స్వామియే శరణమయ్యప్ప అని ఆర్తితో పిలవగానే తన భక్తుల కోర్కెలు తీర్చే ఆపద్బాంధవుడు అయ్యప్ప స్వామి. ఈరోజు మనం ఈ వీడియోలో అయ్యప్ప స్వామి జన్మ రహస్యం ఏమిటి, అయ్యప్ప శబరికొండపై ఎలా వెలిశాడు, makara jyothi వెనక మర్మం ఏమిటి, అయ్యప్ప అస్ఖలిత బ్రహ్మచారి అయితే మరి ఆయనకు పూర్ణ పుష్కల అని ఇద్దరు భార్యలున్నారని ఎందుకు చెబుతారు, ఇలా అయ్యప్ప స్వామి వారి గురించి మీకు తెలియని ఎన్నో రహస్యాలను ఇప్పుడు తెలుసుకుందాం. అయ్యప్ప స్వామి వారి జన్మ రహస్యం తెలుసుకోవాలంటే ముందుగా ఈ చిన్న కథ గురించి తెలుసుకోవాలి. పూర్వం దానవ వంశానికి మూలపురుషుడైన ధనువుకు రంభుడు, కరంభుడు అని ఇద్దరు కుమారులు ఉండేవారు. వీరిలో రంభుడికి పుట్టిన సంతానమే మహిషాసురుడు. ఇతడు పరమ క్రూరుడు. తనకు మరణం లేకుండా వరం కావాలని మహిషాసురుడు బ్రహ్మదేవుని గురించి ఘోర తపస్సు చేస్తాడు. అతడి తపస్సుకు ప్రసన్నుడైన బ్రహ్మ మహిషాసురుని ఎదుట ప్రత్యక్షమయ్యి ఏం వరం కావాలో కోరుకోమని అడగగా, స్వామి, నన్ను ఈ అల్పమైన ఆడవారు ఏమీ చేయలేరు, కాబట్టి ఆడవారితో తప్ప మిగతా ఏ ప్రాణులచే నాకు మరణం లేకుండా వరం ప్రసాదించమని అడుగుతాడు మహిషాసురుడు. మహిషాసురుడి కోరికను మన్నించిన బ్రహ్మ అతడికి ఆ వరమిచ్చి అంతర్ధానమవుతాడు. బ్రహ్మ ఇచ్చిన వరగర్వంతో రెచ్చిపోయిన మహిషాసురుడు దేవతలను ముప్పు తిప్పలు పెడుతూ యజ్ఞ యాగాదులను ధ్వంసం చేస్తూ అందరినీ బాధిస్తూ ఉంటాడు. దీంతో ఎంతో భయపడిన దేవతలు పరమేశ్వరి దగ్గరకు వెళ్లి విషయాన్ని అంతా ఆమెకు వివరించి తమను రక్షించాలని ప్రాధేయపడతారు. వారి బాధలను విన్న ఆదిపరాశక్తి తన అంశంతో పాటు హరిహరుల అంశాలను మేళవించి ఒక స్త్రీమూర్తిని సృష్టిస్తుంది. ఆమె చండికాదేవి. ప్రళయకాల రుద్రునిలా మహోగ్రంతో ఉన్న అమ్మవారికి మహిషాసురునితో యుద్ధం చేయడానికి దేవతలు తమ శక్తులంతటితో దివ్య ఆయుధాలను ఇస్తారు. దీంతో అమ్మవారు కథన రంగంలోకి దూకి మహిషాసురునితో భీకర యుద్ధం చేసి చివరికి అతడిని సంహరిస్తుంది. మహిషాసురుడి మరణంతో ఇక తమకు పీడ విరగడైపోయిందని భావించిన ఇంద్రాది దేవతలు ఎంతో సంతోషించి అమరావతికి చేరుకుంటారు. కానీ దేవతల ఆనందం ఎక్కువ కాలం నిలబడలేదు. తన అన్న అయిన మహిషాసురుడి మరణ వార్త విన్న అతడి చెల్లి మహిషి దేవతల మీద పగతో రగిలిపోతుంది. తన అన్నను చంపిన వారి మీద ఎలాగైనా ప్రతీకారం తీర్చుకోవాలని భావించిన మహిషి బ్రహ్మదేవుడి కోసం ఘోర తపస్సు చేస్తుంది. మహిషి తపస్సు దాటికి తట్టుకోలేక లోకాలు తల్లడిల్లిపోతాయి. సూర్యచంద్రులు భయంతో వణికిపోతారు. ఘోర తపస్సు వల్ల మహిషి శరీరం పూర్తిగా శుష్కించుకుపోయి ఎముకల గూడులాగా తయారవుతుంది. మహిషి చేస్తున్న ఘోర తపస్సుకు ప్రసన్నుడు అయిన బ్రహ్మ ఆమె ఎదుట ప్రత్యక్షమయ్యి ఏం వరం కావాలో కోరుకోమని అడుగుతాడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యి వరం కోరుకోమని అడగడంతో ఎంతో సంతోషించిన మహిషి బాగా ఆలోచించి తన అన్నల తెలివి తక్కువ వరం కాకుండా తెలివిగా వరం కోరుకోవాలని భావించి, నాకు హరిహరులకు జన్మించిన పుత్రుడితో తప్ప మరెవరితోనూ మరణం లేకుండా వరం కావాలని, అలానే హరిహరులకు జన్మించిన ఆ బాలుడు భూలోకంలో 12 సంవత్సరాల పాటు సామాన్యుడిగా జీవితం గడిపిన తర్వాతనే అతడికి నన్ను చంపే శక్తి వచ్చేలా చెయ్యమని అడుగుతుంది మహిషి. దీనికి బ్రహ్మ సరే అని చెప్పి ఆమెకు ఆ వరాన్ని అనుగ్రహిస్తాడు. బ్రహ్మ ఇచ్చిన వరంతో రెచ్చిపోయిన మహిషి ముందుగా తన అన్న మరణానికి కారణమైన ఇంద్రాది దేవతలపైన ప్రతాపాన్ని చూపిస్తుంది. దేవతలను చిత్రహింసలు పెడుతూ ఇంద్ర పదవిని ఆక్రమిస్తుంది. యజ్ఞ యాగాదులను ధ్వంసం చేస్తూ పూజలు హోమాలు నిర్వహించకుండా అడ్డుపడుతూ ముల్లోకాలలో అల్ల కల్లోలం సృష్టిస్తూ ఉంటుంది. దీంతో ఇంద్రాది దేవతలు మహిషిని ఏమీ చేయలేక ఆమె పెట్టే బాధలను భరిస్తూ హరిహరులకు పుట్టే సంతానం కోసం ఆశగా ఎదురు చూస్తూ ఉంటారు. ఇదిలా ఉండగా మరోవైపు భస్మాసురుడు అనే రాక్షసుడు శివుని గురించి ఘోర తపస్సు చేస్తాడు. భస్మాసురుని తపస్సుకు మెచ్చిన పరమేశ్వరుడు అతడి ఎదుట ప్రత్యక్షమయ్యి ఏం వరం కావాలో కోరుకోమని అడగగా దానికి భస్మాసురుడు, స్వామి, నేను ఎవరి తలపైన అయితే చెయ్యి పెడతానో వారు వెంటనే భస్మం అయిపోయేలా వరమివ్వమని విచిత్రమైన కోరిక కోరతాడు. దీనికి కాస్త ఆలోచించిన శంకరుడు భక్తుడి కోరికను కాదనలేక సరే అని వరమిస్తాడు. దీంతో వరగర్వంతో అహంకారపూరితుడైన భస్మాసురుడు, స్వామి, నేను ఈ వరం అడిగితే వెంటనే ఇవ్వకుండా ఏదో ఆలోచిస్తూ వెనక ముందు ఆడావు. నీవు నాకు నిజంగా వరమిచ్చావో లేదో ఎలా తెలిసేది? అందుకే నీవు ఇచ్చిన వరంతోనే నేను నా చెయ్యిని నీ నెత్తి మీద పెడతాను. నేను చెయ్యి పెట్టగానే నీవు భస్మం అయిపోతే నీ వరం పనిచేస్తున్నట్టు, లేకపోతే పనిచెయ్యనట్టు అంటూ శివుడి తల మీద చెయ్యి పెట్టబోతాడు. భస్మాసురుడి మాటలకు ఒక్కసారిగా ఉలిక్కిపడిన శివుడు నిజంగా తన నెత్తి మీద చెయ్యి పెడతాడేమో అని భయపడి అక్కడి నుండి పరుగు తీస్తాడు. శివుడు వెనక భస్మాసురుడు పరుగు పెడతాడు. ఇదంతా దూరం నుండి గమనిస్తున్న విష్ణుమూర్తి శివుణ్ణి భస్మాసురుడి బారి నుండి రక్షించడానికి మోహిని రూపాన్ని దాల్చి శివుడి వెంట పడుతున్న భస్మాసురుడి ఎదురుగా వస్తాడు. జగత్ని అంతటినీ తన కంటి చూపుతో మోహించగల మోహిని రూపాన్ని చూసి ఆమె అందచందాలకు మైమరిచిపోయిన భస్మాసురుడు శివుడు గురించి తన వరం గురించి పూర్తిగా మరిచిపోయి ఆమె వెంట పడతాడు. మోహిని తన అందచందాలతో భస్మాసురుడిని పూర్తిగా తన వశం చేసుకుంటుంది. దీంతో అతడు ఆమె ఆడమన్నట్టు ఆడుతూ ఉంటాడు. మోహిని తెలివిగా భస్మాసురునితో ప్రేమగా నటిస్తూ తనతో పాటు నాట్యం చేయాలని, నేను చెప్పిన భంగిమలు పెడుతూ నాతో పాటు నర్తించాలని కోరుతుంది. పూర్తిగా మోహావేశంతో ఉన్న భస్మాసురుడు తనను తాను మరిచిపోయి ఆమె చెప్పినట్లు చేస్తుంటాడు.
చివరికి మోహిని తన తలపైన చెయ్యి పెట్టినట్లు ఒక భంగిమ చేయగా ఆమెనే అనుకరిస్తున్న భస్మాసురుడు తన నెత్తిపైనే తానే చెయ్యి పెట్టుకుంటాడు. దీంతో శివుడిచ్చిన వరప్రభావం చేత వెంటనే భస్మాసురుడు భస్మమైపోతాడు. ఇదంతా చెట్టుచాటు నుండి చూస్తున్న పరమేశ్వరుడు భస్మాసురుడు మరణించడంతో ఒక్కసారిగా ఊపిరి పీల్చుకుని ఆమె ముందుకు వచ్చి, ఓ సుందరి, నీవు ఎవరు? ఎక్కడి దానివి? జగత్తుని మోహింపచేయగల నీ అందానికి, సమయస్ఫూర్తికి నేను ముగ్ధుడయ్యాను అంటూ ఆమె దగ్గరకు వచ్చి అనునయిస్తూ లాలిస్తాడు. మోహిని శివుని ఒడిలో ఒదిగిపోతుంది. శివమోహినీలు ఇద్దరూ ఆనంద పారవస్యంతో నాట్యం చేయగా వారి ఇరువురి కలయికతో ఒక శ్వేత బిందువు ఉద్భవిస్తుంది. ఆ బిందువు నుండి ప్రకాశంతో కంఠానికి దివ్యమణిని ధరించి ఒక బాలుడు జన్మిస్తాడు. అతడే హరిహరులకు జన్మించిన కారణ జన్ముడు మణికంఠుడు. దివ్య తేజస్సుతో దేదీప్యమానంగా వెలిగిపోతున్న ఆ బాలుణ్ణి శివకేశవులు ఇద్దరూ ముద్దాడి పంబానదీ తీరంలో వదిలివెడతారు. ఇదే సమయంలో పందలరాజు రాజశేఖరుడు వేట కోసం అడవికి వస్తాడు. క్రూరమైన వన్యమృగాలు తిరిగే ఆ దట్టమైన అడవిలో చిరునవ్వులు చిందిస్తూ కంఠానికి మణిని ధరించి దివ్య తేజస్సుతో వెలిగిపోతున్న బాలుడు వైపు రాజశేఖరుడి చూపు పడుతుంది. వెంటనే ఆ బాలుడు వద్దకు వెళ్ళిన రాజశేఖరుడు నెలలు కూడా నిండని ఆ బాలుణ్ణి ఇంత దట్టమైన అడవిలో ఎవరు వదిలారా అని ఆచూకీ కోసం వెతుకుతూ ఉంటాడు. రాజశేఖరునికి కనుచూపు మేరలో ఎవ్వరూ కనిపించరు. ఇంతలో పరమేశ్వరుడు ఓ ముని రూపంలో అక్కడకు వచ్చి ఆ బాలుణ్ణి తీసుకుని పందలరాజు చేతిలో పెట్టి, ఓ రాజా, ఇతడు సామాన్య బాలుడు కాదు. ఇతడికి 12 సంవత్సరాలు వయసు వచ్చినప్పుడు ఈ బాలుడు ఎవరో నీకు తెలుస్తుంది. ఈశ్వర ప్రసాదంగా భావించి జాగ్రత్తగా చూసుకో అని చెప్పి అక్కడి నుండి అంతర్ధానమవుతాడు. ముని మాటలు విన్న రాజశేఖరుడు ఎంతో సంతోషించి, పిల్లలు లేని నాకు ఆ పరమేశ్వరుడే ఈ బాలుణ్ణి ఇచ్చాడని అనుకుని అతడిని తన ఒడిలో ఉంచుకుని ముద్దాడుతూ పందల రాజ్యంలోకి తీసుకువెళతాడు. తన రాజ్యానికి వెళ్లిన పందళరాజు రాణికి జరిగినదంతా వివరించి ఆ బాలుడిని ఆమె చేతిలో పెడతాడు. చిరునవ్వులు చిందిస్తూ కేరింతలు కొడుతున్న మణికంఠుడిని చూసి ఎంతో సంతోషించిన రాణి అతడిని అక్కున చేర్చుకుని అల్లారు ముద్దుగా పెంచుతూ ఉంటుంది. మరోవైపు పందల రాజ్యంలోకి మణికంఠుడు అడుగుపెట్టిన వేళా విశేషం వల్ల ఆ రాజ్యమంతా పాడి పంటలతో అలరారుతూ సుభీక్షంగా మారుతుంది. అలానే మణికంఠుడి మహిమ వల్ల రాణికి కడుపు పండి రాజదంపతులకు ఒక బాలుడు జన్మిస్తాడు. అతనికి రాజరాజు అని నామకరణం చేసి మణికంఠుడితో పాటే ఆ రాజదంపతులు అల్లారు ముద్దుగా పెంచుకుంటారు. ప్రజలందరూ మణికంఠుడిని అయ్యా, అప్ప అని ముద్దుగా పిలుచుకుంటూ ఉంటారు. అలా మణికంఠుడు పేరు అయ్యప్పగా మారుతుంది. అయ్యప్ప చిన్నతనంలోనే గురుకులానికి వెళ్లి గురువుగారి దగ్గర వేద వేదాంగాలను అవపోసన పడతాడు. విలువిద్యలో ఆరితేరతాడు. మణికంఠుడి అసామాన్య ప్రతిభకు ఆశ్చర్యపోయిన గురువుగారు ఇతడు సామాన్య బాలుడు కాదని గ్రహించి అతడు చేసే విన్యాసాలను చూస్తూ మనసులోనే సంతోషిస్తూ ఉంటాడు. అయితే మణికంఠుడికి విద్య నేర్పుతున్న గురువుగారు పైకి సంతోషంగా కనిపిస్తున్నా లోపల మాత్రం తన కొడుకు అవిటితనం చూసి కుమిలిపోతూ ఉంటాడు. గురువుగారి మనసులో బాధను అర్థం చేసుకున్న ayyappa ఆ బాలుడికి అంగవైకల్యాన్ని పోగొట్టి చూపును ప్రసాదించి గురుదక్షిణ చెల్లించుకుంటాడు. దీంతో ayyappa స్వామి మహిమల గురించి రాజ్యమంతా తెలుస్తుంది. ఇంతలో మణికంఠుడికి యుక్త వయస్సు రానే వస్తుంది. దీంతో రాజశేఖరుడు మణికంఠుడిని యువరాజుగా పట్టాభిషిక్తుడిని చెయ్యాలని నిర్ణయించుకుంటాడు. దీని గురించి మంత్రులతో సమావేశం ఏర్పాటు చేసి వారి అభిప్రాయం అడుగుతాడు. రాజు మాటలకు సామంతరాజులందరూ సంతోషంతో సమ్మతించగా ప్రధానమంత్రి మాత్రం పైకి నవ్వుతూ సరే అన్నా కూడా లోపల మాత్రం రగిలిపోతూ ఉంటాడు. ఎందుకంటే రాజశేఖరునికి తెలియకుండా మంత్రి చేసే దురాగతాలను మణికంఠుడు పసిగట్టి ఎప్పటికప్పుడు వాటికి అడ్డుకట్ట వేస్తూ ఉంటాడు. దీంతో మణికంఠుడు రాజు అయితే ఇక తన ఆగడాలు సాగవని భావించిన మంత్రి ఏదో ఒక పన్నాగం పన్ని అతడి పట్టాభిషేకాన్ని అడ్డుకోవాలని అనుకుంటాడు. దీని గురించి బాగా ఆలోచించిన మంత్రి రాజుకి ఎంత చెప్పినా దండగాని భావించి రాణిగారి దగ్గరకు వెళ్ళి తన పథకాన్ని అమలు చేయడం మొదలు పెడతాడు. రాణి దగ్గరకు వెళ్ళిన మంత్రి, తల్లి, ఏమిటిది? రాజ్యంలో అసలేం జరుగుతుంది? నీ కన్న కొడుకు ఉండగా ఎక్కడో అడవుల్లో దొరికిన బాలుడికి పట్టాభిషేకం చేయడమా? ఇది నీ కన్న బిడ్డకు నీవు చేస్తున్న ద్రోహం అని అనిపించలేదా? నీ బిడ్డ బ్రతికినన్నాళ్లు ఆ మణికంఠుడి దగ్గర బానిసగా బ్రతకవలసిందేనా అంటూ రాణికి ayyappa మీద ఉన్నవి లేనివి చెబుతూ ఆమె మనసులో విషబీజాలు నాటి మెల్లగా అక్కడి నుండి జారుకుంటాడు. మంత్రి చెప్పిన విషపు మాటలు రాణి తలకు బాగా ఎక్కిపోతాయి. మణికంఠుడి మీద ఉన్న ప్రేమ అంతా ఆ మాటలతో ఒక్కసారిగా పగగా మారిపోతుంది. దీంతో ఆ బాలుణ్ణి చేతికి మట్టి అంటకుండా ఎలాగైనా అడ్డు తొలగించాలని రాణి మంత్రి ఇద్దరూ రకరకాల పన్నాగాలు పన్నుతూ ఉంటారు. వారు వేసిన పథకాలు అన్నీ వికటించడంతో మణికంఠుడి అడ్డు తొలగించుకోవడానికి ఒక దురాలోచన చేసి దానిని అమలు చేయడం మొదలు పెడతారు. ఆ పన్నాగం ప్రకారం రాణి కపట బుద్ధితో తనకు విపరీతమైన తలనొప్పి వస్తుందని రాజుతో చెప్పి బాధను నటిస్తూ మంచం మీద ఉంటూ లేవకుండా నాటకం ఆడుతూ ఉంటుంది. మంత్రితో కుమ్మక్కైన రాజవైద్యులు ఆమెను పరీక్షించి ఆమెకు వచ్చింది మామూలు తలనొప్పి కాదని, ఇది తగ్గాలంటే అప్పుడే ప్రసవించిన పులిపాలు తీసుకురావాలని చెబుతారు. రాజవైద్యులు మాట విన్న రాజశేఖరుడు రాణికి వచ్చిన వ్యాధి చూసి కృంగిపోతాడు. పులిపాలు తెచ్చిన వారికి తగిన బహుమానం ఇస్తామని రాజ్యమంతా దండోరా వేయిస్తాడు. అప్పుడే ప్రసవించిన పులితో చెలగాటం చాలా ప్రమాదం కావడంతో ఆ పని చేయడానికి రాజ్యంలో ఎవరూ ముందుకురారు. తండ్రి పడుతున్న బాధను చూసి తల్లడిల్లిన మణికంఠుడు తన అవతారానికి పరిసమాప్తి సమయం వచ్చిందని భావించి రాజశేఖరుడు దగ్గరకు వెళ్ళి అడవికి వెళ్ళి నేను పులిపాలు తీసుకువస్తానని చెబుతాడు. ముక్కు పచ్చలారని పసిబాలుడు క్రూర మృగాలు తిరిగే అడవిలోకి వెళతానంటే రాజశేఖరుడు అసలు అంగీకరించడు. కానీ మణికంఠుడు రాజుకి ధైర్యం చెప్పి అరణ్యంలోకి వెళ్ళడానికి సిద్ధమవుతాడు. దీంతో రాజశేఖరుడు రెండు అరలకల నీలపు సంచిలో ఒక అరలో భగవంతునికి నివేదించడానికి టెంకాయ, పూజా ద్రవ్యాలు, మరో అరలో తినుబండారాలను కట్టి పంపిస్తాడు. ఆ మూటనే ఇరుముడి అని పిలుస్తారు. తన తండ్రి ఇచ్చిన ఇరుముడిని శిరస్సు పైన ధరించిన అయ్యప్ప తల్లిదండ్రుల దగ్గర ఆశీస్సులు తీసుకుని పులిపాలు తేవడానికి అడవికి బయలుదేరతాడు. మణికంఠుడు పులిపాల కోసం అడవికి బయలుదేరగానే రాణి మంత్రి కలిసి ఇక తమకు ఆ మణికంఠుడి పీడ విరగడ అయిపోయిందని, అతడు పులిపాలు కోసం పులి దగ్గరకు వెళ్ళగానే ఆ పులే అతన్ని చంపేస్తుందని ఆనందపడుతూ ఉంటారు. మణికంఠుడు తన తండ్రి ప్రేమగా ఇచ్చిన ఇరుముడిని శిరస్సుపైన ధరించి క్రూర మృగాలు తిరిగే కారడివిలో పులిపాలు తేవడానికి ఒంటరిగా నడిచి వెళుతూ ఉంటాడు. అయ్యప్ప అరణ్యంలోనికి అడుగు పెట్టగానే నారదుడు మహిషికి దగ్గరకు వెళ్ళి నిన్ను చంపడానికి హరిహరుల పుత్రుడు వస్తున్నాడని ఆమెకు మణికంఠుడు గురించి ఒప్పందిస్తాడు. దీంతో కోపోద్రిక్తురాలైన మహిషి రంకెలు వేసుకుంటూ భూమిపైకి వస్తుంది. అయ్యప్ప స్వామికి ఎదురుగా వచ్చిన మహిషి అతడిని చూసి బిగ్గరగా నవ్వుతూ, చిన్న బాలుడైన నీవు నన్ను చంపుతావా? ఒక్క గుద్దుతో నిన్ను నీ తండ్రి దగ్గరకు పంపిస్తా అంటూ అయ్యప్ప మీదకు వస్తుంది. తన మీదకు వస్తున్న మహిషితో అయ్యప్ప తలపడతాడు. వీరి ఇరువురి మధ్య యుద్ధం చాలా భీకరంగా సాగుతుంది. వీరి ఇద్దరి పెనుగులాటలో ఎన్నో వృక్షాలు నేలమట్టమవుతాయి. చివరికి అయ్యప్ప స్వామి వారు మహిషిని బలంగా పైకి ఎత్తి ఒక్క ఉదుటున నేల మీదకు విసిరి కొడతాడు. దీంతో మహిషి బిగ్గరగా ఆర్తనాదాలు చేస్తూ అయ్యప్ప స్వామి చేతిలో మరణిస్తుంది. మహిషి కళేబరం కొండలా పెద్దగా పెరిగిపోవడంతో అయ్యప్ప స్వామి దానిపై రెండు రాళ్లను వేసి అదిమి పట్టి దానిపైకి ఎక్కి నృత్యం చేస్తాడు. స్వామివారు చేస్తున్న ఆ నృత్యాన్ని చూడడానికి పార్వతీ పరమేశ్వరులు కైలాసం నుంచి వచ్చి నందీశ్వరుడిని కాలైకట్టి వద్ద ఉండమని చెప్పి అక్కడి నుంచి అయ్యప్ప నృత్యాన్ని చూసి ఆనందిస్తారు. ఇంతలో మహిషి భారీ కాయం నుండి ఒక అందమైన యువతి బయటకు వస్తుంది. ఆమె లీలావతి. లీలావతి పూర్వజన్మలో ముని కుమార్తె, గొప్ప అందగత్తె. లీలావతి తన తండ్రి దగ్గర శిష్యరికం చేస్తున్న దత్తాత్రేయుడి మీద మనసుపడి అతడిని దక్కించుకోవాలనుకుంటుంది. దత్తుడిని వివాహం చేసుకుంటానని తన తండ్రితో చెబుతుంది. దీంతో ఆ ముని, అమ్మా లీలావతి, నా దగ్గర విద్య నేర్చుకుంటున్న శిష్యుడు నాకు కొడుకుతో సమానం. నీవు అతడిని వివాహం చేసుకోవడం తగదని ఆమెను వారిస్తాడు. కానీ తన తండ్రి చెప్పే మాటలను ఏమాత్రం పట్టించుకోని లీలావతి తనకు అతడే కావాలని పట్టుబడుతుంది.
ఆమె తండ్రి ఎంత చెప్పినా సరే వినిపించుకోదు. దీంతో కోపోద్రిక్తుడైన ఆ మహర్షి లీలావతి వైపు ఆగ్రహంగా చూస్తూ, ఏమిటి మహిషిలా ప్రవర్తిస్తూ వితండవాదం చేస్తున్నావు? దీనికి శిక్ష తప్పదు, నీవు మహిషిలా జన్మించు అని శపిస్తాడు. దీంతో లీలావతి మరుజన్మలో మహిషిగా జన్మిస్తుంది. ayyappa పాద స్పర్శ సోకగానే లీలావతికి శాప విమోచనం కలిగి తిరిగి తన రూపంలోకి వస్తుంది. అలా మహిషికాయం నుండి బయటకు వచ్చిన లీలావతి నవమన్మధుడిలా ఉన్న ayyappa ను చూసి మోహించి దగ్గరకు వెళ్ళి నీవు నన్ను వివాహం చేసుకోమని అడుగుతుంది. దీంతో ayyappa చిరునవ్వు నవ్వి, నీకు ఇంకా పూర్వజన్మ వాసనలు పోయినట్టు లేదు. నేను ఈ అవతారంలో అస్ఖలిత బ్రహ్మచారిని, నిన్ను వివాహం చేసుకోలేను. నీవు మాలికాపురత్తమ్మగా నా సన్నిధానంలోనే ఉంటూ నా భక్తులచే పూజలు అందుకుంటావని చెబుతాడు. అయినా ఆమె పట్టు వీడకపోవడంతో తనను దర్శించుకునేందుకు ఎప్పుడైతే ఒక్క కన్యస్వామి కూడా రాడో ఆ ఏడాది నిన్ను వివాహం చేసుకుంటానని ayyappa ఆమెకు మాట ఇస్తాడు. అందుకే ఎరుమేలి నుంచి కన్యస్వాములు తెచ్చిన శరాలను తాము వచ్చిన దానికి గుర్తుగా శరంగుత్తిలో గుచ్చుతారు. ఏటా మాలికాపురత్తమ్మాదేవి అంబారి ఎక్కి శరంగుత్తికి చేరుకుని అక్కడ కన్యస్వాములు గుచ్చిన శరాలను చూసి నిరాశతో వెనుదిరుగుతుంది. లోక కంటకి అయిన మహిషిని వధించటంతో ఇంద్రాది దేవతలు అక్కడికి వచ్చి హరిహరసుతుడైన ayyappa స్వామిని పలు విధాలుగా స్తుతిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడకు వచ్చిన పరమేశ్వరుడు మణికంఠుడు దగ్గరకు వెళ్ళి, నాయనా, నీవు ఈ భూమి మీదకు వచ్చిన కార్యం పూర్తయింది అని చెబుతాడు. దీంతో ayyappa స్వామి, లేదు తండ్రి, ఇంకా నేను చేయవలసిన కార్యం మిగిలే ఉంది. పులిపాలు తీసుకువస్తానని నా తండ్రికి మాట ఇచ్చాను. వాటిని తీసుకెళ్లి నా తల్లికి ఇచ్చిన తర్వాత నేను ఈ అవతారాన్ని చాలిస్తాను అని చెబుతాడు. ఇది విన్న ఇంద్రాది దేవతలు, స్వామి, మీరు మాకు చాలా సహాయం చేశారు, కాబట్టి మేమంతా పులులుగా మారి పందల రాజ్యానికి వస్తాం. ఆ విధంగా అయినా మీ రుణం తీర్చుకుంటామని చెబుతారు. దీనికి చిరునవ్వు నవ్విన ayyappa సరే అని పలుకుతాడు. దీంతో ఇంద్రాది దేవతలు పులులుగా మారగా పులిని వాహనంగా చేసుకున్న ayyappa పులి మీద ఎక్కి పందల రాజ్యానికి వస్తాడు. మణికంఠుడు పులులతో కలిసి అంతఃపురంలోనికి ప్రవేశించగానే అది చూసి ఎంతో భయపడిన రాణి మంత్రి అతడు సాధారణ బాలుడు కాదని దైవ స్వరూపుడు అని గ్రహించి అతడి ముందుకు చేరి తమ తప్పులను ఒప్పుకుని క్షమించమని వేడుకుంటారు. వారిని చూసి చిరునవ్వు నవ్విన మణికంఠుడు, ఈ ఆటలో మీరు పాత్రధారులు మాత్రమే, నేను ఈ భూమి మీదకు వచ్చిన కార్యం పూర్తయింది అని వారితో పలికి రాజశేఖరుని దగ్గరకు వెళ్ళి, నాకు ఈ రాజ్యం పట్ల ఎటువంటి మోహం లేదు, మీరు నా తమ్ముడికి రాజ్య బాధ్యతలు అప్పగించండి, మీరు నన్ను అయ్యా అప్ప అని ప్రేమగా పిలిచిన పిలుపుతోనే అయ్యప్పగా మారి భక్తులను అనుగ్రహిస్తాను. నేను సంధిస్తున్న ఈ బాణం ఎక్కడైతే పడుతుందో అక్కడ నాకు ఆలయాన్ని నిర్మించి నన్ను సేవించండి. ఎవరైతే మండలం రోజులు అనగా 41 రోజుల పాటు ఇహపర బంధాలను విడిచిపెట్టి బ్రహ్మచర్యం పాటిస్తూ నల్లని దుస్తులు ధరించి కఠిన నియమాలను పాటిస్తూ ఇరుముడిని శిరస్సుని ఉంచుకుని నా సన్నిధికి వస్తారు, వారిని నేను అనుగ్రహిస్తాను అని చెప్పి అంతర్ధానమవుతాడు. మణికంఠుడు వదిలిన బాణం ఉన్న ప్రదేశాన్ని కనుగొన్న పందళ రాజు అక్కడ 18 మెట్లతో శాస్త్రానుసారంగా ఆలయాన్ని నిర్మిస్తాడు. ఆ ఆలయంలో అయ్యప్ప స్వామి విగ్రహాన్ని శివుని ఆజ్ఞ మేరకు పరశురాముడు వచ్చి స్వయంగా ప్రతిష్ఠిస్తాడు. అప్పటి నుండి శబరికొండపైన కొలువుదీరి ఉన్న అయ్యప్ప స్వామి భక్తులను కటాక్షిస్తూ వారి కోరిన కోరికలు తీరుస్తున్నాడు. జ్యోతి రూపంలో తన అవతారాన్ని చాలించిన అయ్యప్ప స్వామి అదే జ్యోతి రూపంలో ప్రతి ఏడాది మకర సంక్రాంతి రోజున శబరికొండకు ఎదురుగా ఉన్న కందమలై శిఖరం మీద మకర జ్యోతి రూపంలో భక్తులకు దర్శనమిస్తాడు. ఈ దివ్య జ్యోతిని దర్శించుకోవడానికి ప్రతి ఏటా లక్షలాది మంది భక్తులు శబరిమలకు చేరుకుంటారు. ఇక అయ్యప్ప స్వామి భార్యలుగా పూర్ణ పుష్కలను ఎందుకు చెబుతారంటే అయ్యప్ప స్వామి వారికి ఆ అవతారంలో వివాహం కాలేదు. కానీ అయ్యప్ప స్వామి తర్వాత అవతారమైన ధర్మశాస్త్ర సత్యపూర్ణుడు అనే మహర్షి నేత్రాల నుంచి ఉద్భవించిన పూర్ణ పుష్కళ అనే ఇద్దరు యువతులను వివాహం చేసుకున్నాడు. అందువల్లనే అయ్యప్పను పూర్ణ పుష్కలనాథుడు అని సంబోధిస్తూ ఉంటారు. చూశారుగా ఫ్రెండ్స్ అయ్యప్ప స్వామి వారి జన్మ వృత్తాంతాన్ని. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. స్వామియే శరణమయ్యప్ప.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.